శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. మనం ప్రతిరోజు కూడా ఆ విష్ణు సహస్రనామ అర్థాన్ని వివరించుకుంటున్నాం. అందులో భాగంగా మనం నిన్నటి రోజుని రెండు శ్లోకాలు అవి ఎనభై ఎనభై ఐదు ఎనభై ఆరు చెప్పాను. ఈవేళ ఎనభై ఏడు ఎనభై ఎనిమిది చెప్పుకుందాం. కుముద కుంద కుముద కుందర కుంద పర్జన్య పావనో నిలః అమృతాంశు అమృతవపుః సర్వజ్ఞ సర్వతోముఖః సులభ సృ సువ్రత సిద్ధ శత్రుజిత్ శత్రుతాపనః న్యగ్రోధో ఉదంబరో అశ్వత్థ చాణూరాంధ్ర నిషూదనః. ఈ రెండిట్లకి మనం అర్థాన్ని ఇప్పుడు వివరించుకుందామండి. ఇప్పుడు ఈ శ్లోకంలో కుముద కుంద, కుముద నామం అది మొదటి నామం. కుముద అంటే మనకి ఏం చెప్తామంటే భారాన్ని తొలగించి భూమిని సంతోష పెట్టేవాడని అర్థం వస్తుందండి కుముద అంటే. అంటే ఈ ప్రకృతి మండలంలో మహనీయులంతా కలిసి ఉండి అప్పుడు సంత ఆ మహనీయులతో కలిసి ఉండి సంతోషించేవాడని అర్థం ఒకటి అర్థం వస్తుందండి. అంటే కుముద అంటే తెల్ల తామర పువ్వు అనే అర్థం అవుతుందండి. ఆ జ్ఞాన స్వరూపానికేమో ఈ శుద్ధ ఆ తెల్ల తామర పువ్వు చిహ్నంగా చెప్తూ ఉంటారు జ్ఞానానికి. అది మన శరీరంలో సహస్రార పద్మంగా కూడా చెప్తూ ఉంటారండి. ఇంకా కు అనగా భూమి, ముదహ అంటే సంతోషపెట్టడం. ఇందాక చెప్పాను కదండి మొట్టమొదటను భూమిని సంతోషపెట్టేవాడు కనుక కుముదహ అని ఈ నామానికి అర్థం అండి. తర్వాత నామం కుందరహ, ధర్మ సంబంధము కలిగిన పుష్పం మల్లెపువ్వు అంటారండి. ఆ పుష్పములను వసగువాడు, వసగువాటండి. కాబట్టి మల్లెపూల వంటి శుద్ధ ఫలములను మనకు అనుగ్రహించేవాడని అర్థం అన్నమాట అండి. ఇది హిరణ్యాక్షను చంపడం కోసం ఆ హిరణ్యాక్షుని చంపడానికై భూమిని తెగిల్చినవాడు అని అర్థం అన్నమాట. ఇంకొక అర్థం, తనను ఆశ్రయించిన వారికి పరతత్వ జ్ఞానాన్ని ఇచ్చేవాడు అని కూడా అర్థం ఉంది. అంటే మోక్షం ఇచ్చేవాడు. అంటే ఆయన ఎప్పుడు కూడా మల్లె పువ్వుల వలె చక్కటి నిర్మల స్వరూపుడని, నిర్మల స్వభావం కలిగిన వాడని, మన పాపాలన్నీ పోగొడతాడని అర్థం అన్నమాట. ఇంకోటి, చక్కగా చిరునవ్వు కూడా మల్లెపూని చిహ్నంగా చెప్తూ ఉంటారు. మల్లెపువ్వు అంటే శుభ్రమైన చిరునవ్వు కలిగిన వాడు, అనుగ్రహ స్వరూపుడు, జ్ఞానస్వరూపుడు, ఇలాంటి ఎన్నో అర్థాలు ఈ నామానికి చెప్పుకోవచ్చండి. తర్వాత కుందహ అంటే ఇప్పుడే కదా చెప్పుకున్నాం మల్లె పువ్వులే అందగాడని, కాబట్టి మల్లె పువ్వులు చక్కని అంగాలు కలిగిన వాడని, స్ఫటిక వలె నిర్మలుడని, అలా చెప్పుకోవచ్చు మనం ఎన్నో ఈ కుందహ అంటే. ఇక్కడ భూమిని కాశ్యపునకు పరశురామావతారమును వసంగినవాడు అనే అర్థం కూడా ఇచ్చేసేటండి. ఆ కాశ్యపునకి పరశురామ అవతారంలో భూమిని ఇచ్చేసేట, అది ఒక అర్థం కూడా కుందహ అని చెప్తారు. భూమిని బద్దలు చేసిన వాడని చెప్పుకుంటున్నాం కదా, అదొక అర్థం. కు అంటే రాజులు అనే ఒక అర్థం ఉందిటండి. వారిని ఇరవై ఒక్క మారు దండెత్తి నాశనం చేసిన వాడు ఎక్కడ? పరశురాముడు. అలా కూడా ఈ కుందహకి అర్థం చెప్పుకుంటారు. ఆ పరాభక్తి, మనకి భక్తి పరాభక్తి అని చెప్తూ ఉంటామే, అలాంటి పరాభక్తిని మనకి ఇస్తాడు కనుక ఆ పరజ్ఞానాన్ని ఇచ్చేవాడని అర్థం కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి తొలగించిన పాపాలని మళ్ళీ మనకి మళ్ళీ సంక్రమించకుండా అవి నిగ్రహించి మన జాగ్రత్తగా నడిపించేవాడని కూడా ఒక అర్థం చెప్పుకోవచ్చండి. ఇలా క్రమంగా మళ్ళీ క్రమక్రమంగా ఆ పూర్వవాసనలన్నీ జయించి జ్ఞానభక్తి మనకి పొందేలా చేసి ఆ పరమభక్తి పరజ్ఞానాది భూమికల్ని ఇచ్చేవాడు కనుక కొంత అని చెప్పుకుంటున్నాం. హిరణ్యాక్షుణ్ణి వధించడానికని ఇందాకని చెప్పుకున్నాం కదండి. ధరను చీల్చినవాడు అంటే భూమిని చీల్చినవాడు అని కూడా ఒక అర్థం ఇందాకనే చెప్పుకున్నాం. పర్జన్య ఇక్కడ మేఘము వలె ఆ తాపత్రయాల్ని అణిచినవాడు అంటే ఇక్కడ ఈ అంటే మేఘం వస్తే వర్షం కురిసి మనకి తాపం అలాంటివన్నీ అన అనబడచ్చు. కానీ ఇక్కడ మనలో ఆ నీటి వల్ల మనకి కొన్ని ఇది సుఖాలు వస్తాయి. ఇక్కడ కోరికలన్నింటినీ తీర్చేవాడు అని అర్థం చెప్పుకోవాలండి. ఇక్కడ పర్జన్య అంటే మేఘం వర్షం అని కాకుండా మన కోరికలను వర్షించేవాడు, మన కోరికలను తీర్చేవాడు అని ఒక అర్థం చెప్పుకోవచ్చు. ఇంకా తన తత్వం ఎరిగి ఆ జ్ఞానులకి ఆ తాపత్రయం లేకుండా చేసేవాడు అని అర్థం కూడా ఒకటి చెప్తుందండి. కాబట్టి యజ్ఞ ఫలితంగా ఆహారాన్ని వర్షించేవాడు వర్ష వర్షదేవుడి రూపంలోనూ వరుణుడి రూపంలోనూ కూడా ఒక అర్థం చెప్తాము దీనికి పర్జన్య అన్నదానికి. ఇంకా పావన, ఆయన తలుచుకుంటే చాలండి మన పాపాలన్నీ పోతాయి. అదే పావన అంటే ఆ పతిత పావనుడైన మన పాపాలన్నీ పోగొట్టేటటువంటి పావన స్వరూపుడు అని చెప్పడమే ఇక్కడ పావన అంటే. భక్తుల తాపత్రయాలను పోగొట్టడానికి వాళ్ళ వద్దకు తనే వచ్చి వాళ్ళకి ఎలాగ ఉండాలో ఏం చెయ్యాలో ఆయన్ని స్మరించుకోవడం అవన్నీ కూడా ఏదో ఒక రూపంలో గురువు రూపంలో వాళ్ళకి చెప్తాడన్న అర్థం. అంత గొప్ప పావన స్వరూపుడు అని చెప్పడమే ఇక్కడ పావన అంటే జీవుల ఆత్మలను పావనం చేసేవాడు, మోక్ష స్వరూపుడు అని అర్థం అన్నమాట. ఇంకా అనిలహ, ఇక్కడ ప్రేరణ చేయనివాడు, జాగరూకుడైన వాడు, భక్తులకు సులభుడు, దుష్టులకు కాదు, భక్తులకి సులభంగా దొరుకుతాడు, భక్తికి దొరుకుతాడు అదనమాట. మనం కూడా లలితా సహస్రాలతో భక్తి గమ్య అని చదువుకుంటాం కదా, అలాగే పరమాత్మ కూడాను అలాగే భక్తులకి సులభంగా దొరుకుతాడు, భక్తికి దొరుకుతాడు. తన భక్తులను అనుగ్రహించుటకు వేరే ఆయనే ప్రేరణ తప్ప వేరే ఎవరు ప్రేరకులు ఆయనకు పెట్టుకోక్కర్లేదనమాట. అదనమాట. తదప్య ప్రార్థితం ధ్యాతు దదాతి మధుసూదన అని మధుసూదన్ని చింతించినంతనే చాలు, అది తను కోరుకున్న పరమ పురుషార్థాలని ఇస్తాడు అని చెప్పడం అనమాట అండి ఈ వాక్యానికి అర్థం. ఇప్పుడు మనకి అనిలం అంటే ఏం చెప్పుకున్నాం? భక్తులకు సులభుడు, వాయువు అని అసలు అర్థం కనుక వాయుస్వరూపుడు, మన వాయుస్వరూపుడు అంటే మనలో ప్రాణవాయువు రూపంగా ఉన్నాడని చెప్పడం అనమాట. తర్వాత అమృతాంశ అంటే అమృతం, స్వాత్మానందమే ఇక్కడ అమృతం, అమృతమును త్రాగేవాడు అని ఒక అర్థం చెప్పుకుంటున్నాం. మనలో ఉన్న ఆత్మని మనం దర్శించి అది అమృతతత్వంగా ఉన్న ఆ స్వరూ ఆ స్వరూపుణ్ణి మనం తెలుసుకోవడం అనమాట స్వాత్మానందం అంటే. అప్పుడు అమృతము దేవతలకు వసుకున్న వసగి తాను కూడా తాగినవాడని కూడా ఒక అర్థం చెప్తారు. నశింపని ఫలములను ఫలములు కలవాడు కనుక ఆయన అమృతాంశ స్వరూపుడని చెప్తారు అనమాట. ఇంకా అమృతం ఆశయతీతి అమృతాశ అని కూడా ఒక వాక్యం అండి. తన గుణ గుణముల యొక్క అమృతమును మనం అదే మన అలాంటి వాళ్ళ చేత పానం అంటే మనం చక్కగా ఆయన్ని స్తుతిస్తూ ఉన్నా అవన్నీ కూడా పానం చేయడమే అనమాట. అలా చే చేయించేవాడు అని అర్థం అనమాట, చేయించేవాడు. అమృత కిరణుడైన సోముడు అనే కూడా ఒక అర్థం ఉందండి. మృత్యువు లేని అమృతత్వంతో చక్కగా అర్చిరాది కిరణాలు చే ప్రసాదించు ఆ పరబ్రహ్మయే ఇక్కడ మనకు అమృతాంశుడు అని చెప్పడమే ఈ అమృతాంశ అనే దానికి ఒక అర్థంగా చెప్పవచ్చు. తర్వాత అమృత వపుహు, వపుహు అంటే శరీరం కదండి. అం మరణము లేని శరీరం, ఆయనకి ఎప్పుడు పుట్టుక లేదు మరణము లేదు కనుక అమృత వపుహు అని చెప్పారు. అమృతం వలె తను ఎప్పుడు కావంటే అప్పుడు కోరుకున్న దేహాన్ని పొందేవాడు కనుక అమృత వపుహు. ఆ మృత్యువు లేని నశించిన శరీరం ఎవరిది? ఆ విశ్వం, విశ్వరూపుడిది. దానికి అతీతంగా ఉన్న అమృతత్వంలో మూడు భాగాలు నిండి ఉన్నది కనుక అమృతవపుహు అని చెప్పారని ఈ నామానికి అర్థం. సర్వజ్ఞ జ్ఞా అంటే తెలుసుకోవడం, సర్వం అంటే సర్వమును, ఎస్ సర్వజ్ఞ ససర్వవిత్ అన్నింటినీ ఎరిగినవాడు అని దీనికి అర్థం అండి. సర్వం జానాతీతి సర్వజ్ఞ, ఎవరికైతే సర్వము తెలుసును ఇంకా తెలుసుకోవాల్సింది ఏదీ లేదు ఆయనకి, కాబట్టి సర్వం జానాతీతి సర్వజ్ఞ. శక్యాశక్యాలు, సాధ్య అసాధ్యాలు తన భక్తుల ఎడల తాను చక్కగా అందరి విషయాలు తెలిసినవాడు కనుక ఆయన సర్వజ్ఞుడు, సర్వమును తెలిసినవాడని ఈ నామానికి సర్వజ్ఞ అని చెప్పబడుతుంది. ఇంకా సర్వతోముఖ, సర్వతో అక్షి శిరోముఖం అని చెప్పి భగవద్గీతలో చెప్పుకున్న విషయం చెప్పుకున్నాం అనేక బాహు ఉదర వక్త్ర నేత్రం ఉన్నప్పుడు. ఇంకా తర్వాత పురుష సూక్తంలో చెప్పుకుంటున్నాం కాబట్టి ఇదేనమాట. ఎక్కువ మోములు కలవాడు, ముఖములు కలిగిన వాడని ఇక్కడ అర్థం, అసలు అర్థం మామూలుగా ఇది. అది అని లేక ఏ ఉపాయం చేత అయినా సరే భక్తులు ఆశ్రయించి పొందతగిన వాడు కనుక అన్ని చోట్ల ఆయనకు ముఖం ఉంది, అందరినీ గమనిస్తూ ఉంటాడు, అన్ని పక్కలకి ఆయనకు ముఖం ఉందని మనం తెలుసుకోవాలన్నమాట. సర్వతః అనగా అన్ని వైపులా అని కదా మరి అర్థం, అన్ని వైపులా ముఖము కలిగిన వాడని చెప్తున్నారు. కాబట్టి ఆయన సమస్త దిక్కులను చూచేటటువంటి విరాట్ స్వరూపుడని మనకి ఈ నామం ద్వారా సర్వతో ముఖ అని మనకు అర్థమవుతోంది కనుక ఇక్కడ సర్వతోముఖ అనే నామం చెప్పారనమాట. ఇంకా తర్వాత శ్లోకం సులభ సువ్రత సిద్ధ శత్రుజిత్ శత్రుతాపన న్యక్రోధో ఉదంబరో అశ్వత్థచాణూరాంధ్ర నిషూదన. ఇక్కడ సులభ భక్తి కనుక మనకుంటే మనం భక్తితోటి పత్ర పుష్ప ఫలాదులను సులభంగా ఇస్తే సులభంగా ఆయన తీసుకుందుకు సులభుడు, మనకి మనకి పొందడానికి కూడా సులభుడు కనుక సులభ నామం. అధిక మూల్యం కలవాడు అయినా కూడా సుఖముగా ఆయనకేం వెలలేదు ఇంతని, అలాగే వెల డబ్బులు ఏదో ఇచ్చి పొందగలిగిన వాడు కాదు, భక్తికి మాత్రం సులభుడు అని చెప్పడమే సులభ, భక్తికి దొరుకుతాడని చెప్పడం. భక్తునికి కొంచెం భక్తికి కూడా సంతోషించేవాడు, కొంచెం భక్తి, ఎక్కువ భక్తి అని కాదు, కొంచెం భక్తి చేత ఆయన్ని మనస్సు చేత మనసావాచాకర్మ అంటాం కదా, అలా మనస్ఫూర్తిగా ఆయన భక్తితో కనుక ఆయన నమస్కరించినా తలుచుకున్నా ఏ కొంచెం ఇచ్చినా సంతోషిస్తాననే కదండి భగవద్గీతలో చెప్పాడు కదా, పత్రం పుష్పం ఫలం తోయమని, అలా సంతోషిస్తాడని చెప్పడమే ఇక్కడ సులభ అంటే భక్తికి సులభుడు అని మనం బాగా తెలుసుకొని మనకు ఆ భక్తి మనలో పెంపొందించుకోవాలి. తర్వాత సువ్రత, సుహు యోగ్యమైన వ్రత, ఎన్నో వ్రతములు కలిగిన వాడు అని అర్థం దీనికి మామూలు అర్థం. ఏ రీతి అయినా సరే శరణు కనుక ఆయన్ని శరణు పాలిస్తే అలా వాళ్ళని జాగ్రత్తగా రక్షించి పాలించేటటువంటి దృఢవ్రతాలు కలిగిన వాడు అని ఒక అర్థం. అంటే మంచి వ్రతనిష్టా స్వరూపుడు అని చెప్పవచ్చు అనమాట. మోక్షానికి చక్కటిగా దారి ఇచ్చి నడిపించేవాడు అని చెప్పి అర్థం అన్నమాట దీనికి సువ్రత. అలాంటి వ్రతాలు ఆయనకు ఉన్నాయని చెప్పడమే సువ్రత. సిద్ధ, సిద్ధి కలగజేయువాడు కనుక సిద్ధ. ఇక్కడ మనకి ఏదైనా సిద్ధి పొందాలి మనం అనుకుంటే ఆయన వల్లే అయ్యింది, ఆయన సిద్ధి పొందిపోయి ఉన్నాడు కనుక అనేకే అధీనమైన సిద్ధి కలవాడు. తన తత్వస్థితి యథార్థంగా ఎరిగిన వాళ్ళకి సాధింపవలసినట్లు లేక సిద్ధంగా ఉంటాడనమాట. వాళ్ళకి అన్నీ వాళ్ళని కూడా పొంది పొందడానికి సిద్ధంగా ఇవ్వడానికి సిద్ధంగా ఉండేవాడు కనుక సిద్ధ. యోగ సాధనకు ఫలితమైన ఫలితమే ఇక్కడ సిద్ధస్వరూపం. ఏంటంటే సమస్తాన్ని సిద్ధించి సిద్ధింపజేసేటటువంటి సిద్ధి తానే అయి ఉన్నాడని చెప్పడమే ఇక్కడ సిద్ధ అన్న నామానికి అర్థం. శత్రుజిత్ అంటే దేవతలకి శత్రువులు ఎవరు? రాక్షసులు కదా, వాళ్ళందరినీ బాగా గెలిచినవాడు. జిత్ అంటే జయించినవాడని చెప్పడమే శత్రుజిత్. ఇంకా తర్వాత నామంలో కూడాను మనకి శత్రుజిత్ అంటే శత్రువుల తాపాన్ని అణిచినవాడని అర్థం వస్తుంది. అప్పుడు కొంచెం చెప్తాను. ఇక్కడ శత్రువులను తపించు చేయువాడు, జయించినవాడు అంటే దేవతలకి శత్రువులు రాక్షసులు, వాళ్ళని జయిస్తాడని ఒక అర్థం. మన లోపల ఉన్న అంతఃశత్రువులైన కామక్రోధాలను జయింపజేసేవాడని ఒక అర్థం. అరిషడ్వర్గాలైన ఆరు శత్రువులకు వ్యతిరేక్తమైన ఆరు ఈశ్వర గుణములు ఆయనకు ఉన్నాయి కనుక ఆ శత్రువుల్ని జయించిన వాడు మనలో ఉండే శత్రువులను జయించడానికి ఆయన్ని ఆశ్రయించాలని కూడా మనకు అర్థమవుతుంది కనుక శత్రుజిత్ అనే నామం. శత్రుతాపన ఇప్పుడే కదా చెప్పాను నేను. ఇక్కడ ఆ దేవతల యొక్క శత్రువులను భయపెట్టేస్తూ ఉంటాడు, తప్పింపజేస్తూ ఉంటాడు అనమాట. వాళ్ళ భయం ఈ విష్ణువు, ఎందుకంటే ఆయన శత్రుజిత్ కదా, అందుకని శత్రువుల తాపాన్ని అణిచేవాడని శత్రుతాపన అని అర్థం. అంటే శత్రువులను బాధించువాడు, శిక్షించేవాడని మనం అర్థం చేసుకోవచ్చు. నశింపజేసేవాడు, సంహరించేవాడు, ఎన్నైనా అర్థాలు చెప్పుకోవచ్చు. న్యగ్రోధ అలాగ వ్యాపించి ఉంటాడు, అడ్డంగాను పైకి అలాగ అన్ని చోట్ల వ్యాపించి ఉండడం కనుక న్యగ్రోధ అంటే సర్వభూతముల యందు తన మాయ చేత ఆవరించి ఉంటాడు కనుక న్యగ్రోధ. తర్వాత పై పైకి అంటే అన్ని వైపులకి వ్యాపించి ఉంటాడు విష్ణు శబ్దానికి చెప్పినట్టు. యజ్ఞమునకు శ్రేష్టమైన న్యగ్రోధ వృక్షం ఒకటి ఉంది, అంటే అది జమ్మి చెట్టు అనమాట అర్థం దానికి. న్యగ్రోధ వృక్షం అంటే జమ్మి చెట్టు. ఆ జమ్మి చెట్టు స్వరూపం ఆయన అలాగ ఉన్నాడు శ్రేష్టంగా, ఆ యజ్ఞానికి ఉపయోగపడతాయి అవి దాన్ని చెప్పడమే ఇక్కడ న్యగ్రోధ అన్నింటి వ్యాపించి ఉన్నాడు అని అర్థం మాత్రం మనం మామూలుగా తీసుకునేది. ఉదంబరహ అంటే ఆకాశం, ఉదంబరం నుండి ఆకాశం నుండి ఆకాశంలో ఉన్నవాడు, ఆకాశం నుంచి వచ్చినవాడు, ఏదైనా చెప్పుకోవచ్చు. మనకి ఇంకొకటి అర్థం అన్నాదులు లేక అన్న రూపంలో విశ్వమును ఎప్పుడూ పోషిస్తూ ఉండేవాడు కనుక ఉదంబర అని కూడా ఉంది. ఇంకొకటి కూడా ఉంది అర్థం, ఉదంబర వృక్ష మూలమున ఆవాసమై త్రిమూర్త్యాత్మకుడైన దత్తప్రభువు అని కూడా ఒక అర్థం ఉందండి.
కాబట్టి ఇంకొకటి, మేడి చెట్టు విష విషాన్ని పోగొడుతుందండి. అలాంటి స్వరూపం కనుక ఇక్కడ ఉదంబరహ అంటే అదొక మూలిక లాంటిది అనమాట. ఆ మూలికా స్వరూపంగా ఉన్నాడని చెప్పడమే ఇక్కడ ఉదంబరహ. ఆహార స్వరూపంలో విశ్వాన్ని జీవుల్ని పోషిస్తున్నాడని చెప్పుకున్నాం కదండి. అలాగే విషాన్ని హరించేటటువంటి మూలికా స్వరూపంగా ఉన్నాడు కనుక ఉదంబర వృక్షం అని చెప్తున్నారు. అలాగే దత్తప్రభు అని కూడా ఒక ఆ వృక్షమూలంలో కూర్చున్న ఉదుంబరహ అని కూడా చెప్తున్నారు. అన్నీ ఆయనే అని చెప్పడం. తర్వాత కూడా ఇక్కడ కొంచెం అన్ని వృక్షాల గురించి చెప్తున్నారండి. అశ్వత్థ, అశ్వత్థ వృక్షం మనం మూడు ముగ్గురు దేవతలు కూడా అందులోనే చెప్పుకుంటాం కదా, మూలతో విష్ణు రూపాయం అలాగా అనమాట. అశ్వత్థ స్వరూపుడు. ఇక్కడ అనిత్యములు ఏమిటి? ఇంద్రాది స్థానాలన్నీ నిత్యాలు కావు, అనిత్యాలు అవన్నీ. కాబట్టి సమస్తములను ప్రవ ప్రవర్తింపజేస్తూ ఉంటాడు ఆయనే కనుక. అగ నారాయణ స్వరూపమైన అశ్వత్థ వృక్ష రూపంగా ఉన్నాడని వృక్షరూపంగా చెప్పుకోవచ్చు. ఇంకా శ్వ అనగా రేపు అని అర్థం ఉంది. శ్వ అంటే రేపు, రేపు అన్నది ఆ అనగా ఉండనటువంటిది. అంటే ఈ విశ్వం ఇప్పుడు ఉంటుంది, రేపు ఉండదు అది. అలాగే క్షణికమగు ఈ సృష్టి గురించి ఆ చెప్తున్న అర్థం అన్నమాట ఇక్కడ సృష్టి స్వరూపం కనుక. అంటే క్షణంలో అంతర్ధానం అయిపోతాడనే అర్థం కూడా తీసుకోవడానికి ఆ స్వతః అదనమాట. ఇక్కడ మూడు అర్థాలు చెప్పుకున్నాం. అశ్వత్థ వృక్షరూపంగా ఉన్నవాడు, రేపు అనే ఆ అంటే ఉండనటువంటిది క్షణిక స్వ సృష్టి స్వరూపంగా ఉన్నవాడు కూడా ఆయనే, క్షణంలో అంతర్ధానం అయిపోయేవాడు కూడా తనే అని మూడు అర్థాలు అశ్వత్థ అని చెప్పుకున్నాం. ఇక చాణూరాంధ్ర నిషూదన, చాణూరుడు అని ఆంధ్రుని ఈయన సంహరించేటండి. ఆంధ్రుడు అతడు, చాణూరుడనే మల్లయుద్ధ నిపుణుడు అనమాట అతను. ఆ చాణూరాంధ్రుడనే ఆ మల్లుని చంపినవాడు కనుక వాడు ఎందుకని ఇంద్రాదులకు విరోధివాడు, అందుకని అలాంటి చాణూరుండిని చంపినవాడు కనుక చాణూరాంధ్ర నిషోదన అనే ఒక నామం ఇక్కడ విష్ణువుకి వచ్చిందండి. అంటే ఎప్పుడు ఇది జరుగుతా కృష్ణావతారంలో చాణూరుడనే ఆంధ్రుణ్ణి చంపాడు కాబట్టి వాడు ధర్మహీనుడు, అంత బాధలు పెడుతున్న అసురు స్వభావం కలిగిన వాడు కనుక ఆయన్ని సంహరించాడు అని చెప్పి ఇక్కడ ఆ విష్ణువుకి చాణూరాంధ్ర నిషోదన అని ఒక నామం ఇచ్చారని మనం అర్థం చేసుకోవాలన్నమాట. అంటే కృష్ణావతారంలో ఆ చాణూరాంధ్రుని చంపాడని కూడా మనం అర్థం చేసుకోవచ్చు. చాణూరాంధ్ర నిషోదన అంటే ఆ చా చాణూరాంధ్రుణ్ణి సంహరించిన వాడు అని మనం అర్థం చెప్పుకున్నాం. దీంతో పూర్తయిందండి రెండు శ్లోకాలను. సర్వం కృష్ణార్పణమస్తు. ఓం నమో నారాయణాయ నమః.